ఫ్రీ బస్సు వలన రోడ్డున పడిన ఆటోవర్కర్స్ ని ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గ పరిసర ప్రాంతాల ఆటో వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఆటోలతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా All India Road Transport Workers Federation నాయకులు నూకల బలరాం, రామచంద్రాపురం పట్టణ ప్రెసిడెంట్ ఆకుమర్తి సూరిబాబు, పట్టణ సెక్రటరీ కండవల్లి పార్థు, పట్టణ జాయింట్ సెక్రటరీ బూరా బాలరాజ్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు పదిహేను నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించిందని, దానికి తాము వ్యతిరేకం కాదన్నారు. కానీ ఆటో కార్మికులకు ప్రత్యామ్నాయ ఉపాధి అవకాశాలు కల్పించాలని, సంవత్సరానికి ప్రతి ఆటో డ్రైవర్కి వాహన మిత్ర ముప్పై వేలు ఇవ్వాలని కోరారు. ఉన్నత చదువులు చదువుకొని ఉద్యోగాలు లేని నిరుద్యోగులు, వ్యవసాయం లాభసాటి లేక యువత ప్రైవేట్ ఫైనాన్సర్ల వద్ద అప్పు చేసి ఆటోలు కొనుగోలు చేసి తమ కుటుంబాలను పోషించుకుంటున్నారని అన్నారు. రాష్ట్రంలో సుమారు పది లక్షల మంది ఆటో డ్రైవర్లు స్వయం ఉపాధి పొందుతున్నారని, ఆగస్టు పదిహేను నుండి ఆటో కార్మికులకు కిరాయిలు తగ్గడంతో తమ పరిస్థితి దుర్భరంగా మారిందన్నారు. ఎన్నికల ముందు ఆటో కార్మికులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని, వాహన కొనుగోలుకి బ్యాంకుల ద్వారా నాలుగు లక్షల రూపాయల సబ్సిడీతో కూడిన వడ్డీ లేని రుణాలు మంజూరు చేయాలని కోరారు. సవరపు మధు, మందపల్లి సతీష్, బొంగా యేసు, పిల్లి విజయ్ కుమార్, పెందుర్తి ప్రసాద్, పలివెల బాపిరాజు, కోట రవికుమార్, కోటి సత్యబాబు, సవరపు దానయ్య, పలవెల రాజు, పలవెల పోతురాజు, టౌన్ నాయకులు పసలపూడి ప్రెసిడెంట్ గోపి అచ్చరాజు, ద్రాక్షారామ బోస్బొమ్మ సెంటర్ ప్రెసిడెంట్ జ్యోతిబాబు, ద్రాక్షారామ టౌన్ ప్రెసిడెంట్ బొమ్మ సత్యనారాయణ మరియు రామచంద్రాపురం, ద్రాక్షారామం, పసలపూడి, చెల్లూరు, వెంటూరు ఆటో కార్మికులు భారీగా పాల్గొన్నారు.
అమలు చేయాలి సంక్షేమ బోర్డు, అమలు చేయాలి సంక్షేమ బోర్డు, అమలు చేయాలి సంక్షేమ బోర్డు, రద్దు.
సంక్షేమ బోర్డు వెంటనే, జీవో నెంబర్ వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ రద్దు చేయాలి. సంవత్సరానికి ముప్పై వేలు వెంటనే ప్రభుత్వం ఇవ్వాలి. ఆటో కార్మికుల ఐక్యత. ప్రతి ఆటో డ్రైవర్కి సంవత్సరానికి ముప్పై
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో భారీ ర్యాలీ ఆటో వర్కర్లతో. కారణం ఏంటంటే ఈ రోజున ఫ్రీ బస్సు పెట్టారు. దానివల్ల దానికి మేము ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా వ్యతిరేకం కాదు మేము. కాకపోతే అదే సమయంలో మా ఆటో వర్కర్స్ అందరూ కూడా రోడ్డున పడ్డారు. తినడానికి తిండి లేదు. ఈ రోజున కుటుంబాలన్నీ కూడా రోడ్డున పడ్డాయి. పిల్లల్ని ఉన్నత చదువులు చదివించుకుందామని స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది. కానీ ఈ రోజున ఈ విధంగా రోజుకు వంద రెండు వందలు కూడా తోలుకునే పరిస్థితి ఉంది. మా పిల్లల్ని ఏ విధంగా చదివించుకోవాలి? అందుకనే మేము ప్రభుత్వాన్ని నివేదించుకుంటున్నాం. ఏంటంటే ఏదైతే మా ఆటో డ్రైవర్ లైసెన్స్ ఉన్న ప్రతి ఆటో డ్రైవర్ కూడా ఏడాదికి ముప్పై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పని, అదేవిధంగా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పని, ఏదైతే జీవో నెంబర్ ట్వంటీ వన్ ఉందో దాన్ని రద్దు చేయాలని చెప్పని, ఈ మధ్యన ఏటీసీ సెంటర్లో ప్రైవేట్ పరంగా ఇచ్చేసి మొత్తం ఫిట్నెస్ కానీ లైసెన్స్ ఇన్సూరెన్స్ ఇది కానీ ఫిట్నెస్ ఏటీసీ సెంటర్ ద్వారా జరిపిస్తున్నారు. దానివల్ల మాకు చాలా అన్యాయం జరుగుతుంది. వేలు రెండు వేల రూపాయలు లంచాలు తీసుకుని చేస్తున్నారు. కాబట్టి ఏదైతే ఆర్టీఓ ఆఫీసులు ఉన్నాయో ఆర్టీఓ ఆర్టీఓ ఆఫీసుల ద్వారానే మా యొక్క ఫిట్నెస్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే మా పిల్లలకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి చదువులుగా అన్నీ కూడా ప్రభుత్వ ప్రభుత్వమే నిర్వహించాలని చెప్పని మేము కోరుతున్నాం. అంతేవిధంగా కాకుండా ఏదైతే ఈ రోజున ఆటో కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ సెలవు తీసుకున్నాం.
అందరికీ నమస్కారం అండి. రామచంద్రపురం, కోనసీమ జిల్లా రామచంద్రపురం టౌన్ సెక్రటరీగా పనిచేస్తున్నామండి మేము. అయితే ప్రభుత్వం ఏదైతే ఫ్రీ బస్సు పథకం ఇచ్చిందో ఆ పథకం ద్వారా వేలాది మంది ఆటో కార్మికులు జీవన్ జీవనోపాధి కోల్పోయి రోడ్డు మీద పడ్డాము. అయితే ప్రభుత్వం గత తీసుకున్న నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో సూపర్ సిక్స్లో భాగంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే చాలామంది నాయకులు ఆటో వాళ్ళని ఆదుకోవాలని మనస్ఫూర్తిగా వారు ముందుకొచ్చారు. ఎన్నికల్లో చేసిన వాగ్దానం వాగ్దానంగానే మిగిలిపోయింది. మేము ఏం కోరుతున్నామంటే ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మేము జీవనోపాధి కోల్పోయాము, తన ద్వారా మాకు జీవనోపాధి కల్పించాలని మనస్ఫూర్తిగా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. మేము ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏ యొక్క కార్యక్రమం చేపట్టలేదండి. ఈ కార్యక్రమం అంతా కూడా శాంతియుతంగానే పరిష్కరించుకోవాలి అని శాంతియుత ర్యాలీగా మేము రామచంద్రపురంలో చేయడం జరిగింది. అలాగే మా టౌన్లో ఉండే నాయకులు, ఆటో సంఘాలు, అలాగే చుట్టుపక్కల ఉన్న వివిధ ఆటో సంఘాల వారు కూడా మాకెంతో సహకరించారు. అలాగే మా యొక్క రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్న మంత్రి గారు ఏదైతే ఉన్నారో ఆయన కూడా ఆటో ఆటో యొక్క సమస్యల కొరకు ఆయన కూడా పోరాడుతున్నారు, మాకు మాట ఇచ్చారు. అలాగే మేము కూడా ఈ యొక్క సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే కొన్ని మాకు అను వ్యతిరేకంగా చట్టాలు కొన్ని అయితే పెట్టారు. అలాగే ట్వంటీ వన్ జీ వన్ రద్దు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఏటీసీ సెంట్రల్ రద్దు చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ప్రభుత్వమే సబ్సిడీల ద్వారా ప్రభుత్వాలు మా యొక్క ఆటో వాళ్ళకి ఆటోలు ఇవ్వాలని కోరుకుంటున్నాం. మొన్న నిన్నటి వరకు అయితే ప్రైవేటు ఫైనాన్షియల్ ద్వారా మేము ఇప్పటివరకు నష్టపోతూ ఉన్నాం. అలాగే ఎలాగోలాగా అప్పులు చేసి కుటుంబాన్ని వెలబుచ్చుకుంటుంటే ఈ తరుణంలో ప్రభుత్వం ఫ్రీ పథకం పెట్టింది. దాని ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది లక్షల ఆటో డ్రైవర్లు ఉపాధి కోల్పోయి రోడ్ల మీద పడ్డారు. కాబట్టి ప్రభుత్వమే మాకు ఈ యొక్క ఈ యొక్క ఆటో వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.